మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన CM చంద్రబాబు. శాంతి భద్రతలకు ఎవరు విఘాతం కలిగించినా ఉపేక్షించబోమంటూ తేల్చి చెప్పేశారు చంద్రబాబు. అసెంబ్లీ కమిటీ హాల్లో నిర్వహించిన కూటమి నేతల సమావేశంలో సీఎం మాట్లాడారు. సుమారుగా గంటన్నర పాటు ఈ సమావేశం కొనసాగింది. ఇసుక, శాంతి భద్రతలపై భేటీలో ప్రధానంగా చర్చించారు. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు గురించి కూడా చర్చించినట్లు తెలుస్తుంది. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ అక్రమ కేసులు ఎదుర్కొని 53 రోజులు జైల్లో ఉన్నాను. కక్ష సాధింపు చర్యలకు దిగాలంటే ముందుండాల్సింది నేనే. కానీ ప్రజలు మనల్ని అందుకోసం గెలిపించలేదనే విషయాన్ని ప్రతి ఒక్క నేత గుర్తుపెట్టుకోవాలి. శాంతి భద్రతల విషయంలో చాలా కఠినంగా వ్యవహరిస్తాం. తప్పు చేసిన వారిని శిక్షిస్తాం. వివేకా హత్య కేసులో నడిపిన నాటకాన్నే జగన్ మళ్లీ మొదలుపెట్టాడు. వినుకొండ వ్యవహారంలోనూ అదే కుట్ర చేస్తున్నారు. ప్రభుత్వం వచ్చి నెల రోజులు కాలేదు, అప్పుడే విమర్శలు చేస్తున్నారు. గవర్నర్ ప్రసంగాన్ని మొదటి రోజే అడ్డుకోవడం సరైన విధానం కాదు. తప్పులు చేయడం, ఆ తప్పులను పక్కవారిపైకి నెట్టేయడం జగన్మోహన్ రెడ్డికి బాగా అలవాటైపోయింది. వివేకా హత్య విషయంలోనూ ఇతరులపైకి నెపం నెట్టేసే ప్రయత్నం చేశారు అంటూ జగన్పై చంద్రబాబు తీవ్రస్థాయిలో ఫైర్ అయ్యారు. మరోవైపు ఎమ్మెల్యేలకు పలు సూచనలు చేశారు. ఇసుక జోలికి వెళ్లొద్దని చెప్పారు. ఇసుక ధరల విషయంలో పలు ఇబ్బందులు ఎదురవుతున్నాయని కొంతమంది ఎమ్మెల్యేలు సీఎం దృష్టికి తీసుకొచ్చారు. దీంతో స్పందిస్తూ ఉచిత ఇసుక విధానాన్ని పారదర్శకంగా అమలు చేద్దామన్నారు. ఉచిత ఇసుక విధానంపై మరిన్ని సూచనలు ఉంటే ప్రభుత్వానికి తెలియజేయాలన్నారు. డబ్బులు లేవని పనులను ఆపలేమని, ఇబ్బందులు ఉన్నా ముందుకెళ్లాలన్నారు. ముందుగా రోడ్లపై పడిన గుంతలను పూడ్చే కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు సీఎం చెప్పారు. మూడు పార్టీల మధ్య సమన్వయానికి సంబంధించిన అంశాన్ని మంత్రి నాదెండ్ల ప్రస్తావించారు. ఈ విషయంలో చంద్రబాబు తీసుకునే నిర్ణయానికి తనతో పాటు జనసేన ఎమ్మెల్యేలు మద్దతిస్తారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. రాష్ట్ర అభివృద్ధి, అవినీతి రహిత పరిపాలన అందించడమే జనసేన లక్ష్యమని, దానికి సీఎం చంద్రబాబు తగిన విధంగా ముందుకెళ్లాలని పవన్ కళ్యాణ్ సూచించారు. అదేవిధంగా తొలి రోజు అసెంబ్లీలో జగన్ ప్రవర్తన సరిగా లేదంటూ అసంతృప్తిని వ్యక్తం చేశారు పవన్ కళ్యాణ్. కనీసం స్పీకర్ ప్రసంగాన్ని అడ్డుకోకుండా ఉండుంటే జగన్ పరిపక్వత వచ్చిన నాయకుడిలా వ్యవహరించుండాల్సింది అని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు.